హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. ఇది చేతిలో ఉన్న మందు వచ్చేసి విరుగుడమ్మ. ఇటు బాటిలో ఉన్న వచ్చే మందు వచ్చేసి తినే తాగే ఆహారంలో పెట్టేది. రెండోది వచ్చేసి లిక్విడ్, బట్టలకి, ఒంటికి, జుట్టుకి, శరీర భాగంలో ఏ భాగంలో రాసినా కానీ వాడు ఎంత తోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ మూడే మూడు రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్టు, ఎలాంటి ప్రాణహాని అనేది ఉండదు. డైరెక్ట్ మీరు మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళవచ్చు, లేదనుకుంటే మీకు ఆన్లైన్ ద్వారా కూడా ఈ మరుగు మందు అనేది పంపించబడుతుంది. ఈ మరుగు మందు పెట్టే విధానం అనేది మీకు ఖచ్చితంగా తెలవాలి తల్లి, తెలిస్తేనే తీసుకోండి, లేకుంటే లేదు. ఈ మరుగు మందు అనేది తీసుకున్న తర్వాత మీకు అర్థం కాలేదనుకోండి, 1కి 10 సార్లు మీరు ఫోన్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్ ప్రకారం మీరు పెట్టినట్టయితే మీకు 100కి 100% రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. మీకు మందు పెట్టే ఛాయిస్ లేకుండా ఉంటే వాళ్ళ ఫోటోల ద్వారాగా, పేర్ల ద్వారాగా వశీకరణ పూజ అనేది.